ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కందము. పరీక్షిత్ మహారాజుకి ఏ విధంగా అభ్యాసము చేస్తే మనుజుడు సత్యస్వరూపమైన పరమాత్మను దర్శించగలడో ఆ విధమైన బోధను తెలియపరచుతూ ఉన్నారు. ముక్తలింగం సదాపాసామసతే ప్రతిపద్యతే సతో బంధుమసక్షుః సర్వానుస్యూతమద్వయం. మిథ్యారూప అభినివేశము కలిగియుండదు. నేను నాది అను మిథ్యారూప అభినివేశము కలిగియుండదు. బుద్ధి యొక్క జాగ్రత్తాది అవస్థల నుండి వేరైపోవును. పరమాత్మ కంటే వేరుగా ఏ వస్తువును చూడడు. అట్టి ఆత్మదర్శియగు ముని నేత్రములచే సూర్యుని చూచునట్లు తన శుద్ధ హృదయము ద్వారా పరమాత్మ యొక్క సాక్షాత్కారమును పొంది అద్వితీయ బ్రహ్మపదమును వడయను. బుద్ధి యొక్క జాగ్రత్తాది అవస్థల నుండి వేరైపోవును. పరమాత్మ కంటే వేరుగా ఏ వస్తువును చూడడు. ఇక్కడ మన బుద్ధి యొక్క జాగ్రత్తాది అంటే బుద్ధి యొక్క నిర్ణయముతోటి బుద్ధి నిర్ణయించిన విధముగా మనకి ఈ అవస్థలనేది ఏర్పడుతూ ఉన్నాయి అన్నమాట. ఏంటి ఏ అవస్థలు అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుసుప్తి అవస్థ. ఈ అవస్థలు దేనికి ఏర్పడుతున్నాయి అంటే బుద్ధి యొక్క నిర్ణయంతో.
ఇది జాగ్రత్త, ఇది స్వప్నము, ఇది సుసుప్తి అని ఈ బుద్ధి యొక్క నిర్ణయముతోటి ఈ అవస్థల నుండి ఏర్పడటం జరుగుతుంది. అయితే ఈ అవస్థల కంటే పరమాత్మ స్థితి వేరుగా అయిపోవో యొక్క స్థితిని ఏ వస్తువు కూడా పరమాత్మ కంటే వేరుగా చూడనే చూడడు. అంటే ఈ అవస్థలనేది మనకి దేహాభిమానము, దేహము నేను అన్న అభిమానము ఉన్నంతసేపే ఈ అవస్థలనేది మనకి కనపడుతూ ఉంటాయి. ఈ అవస్థల్లో మనం తిరుగాడుతూ ఉంటూ ఉంటాం. అయితే దేహానికంటే నేను విలక్షణ స్వరూపమైన ఆత్మస్వరూపాన్ని అని ఎప్పుడైతే దేహం కంటే విలక్షణమైన రూపకంగా సాక్షి రూపకంగా ఉండ యొక్క స్వరూపంగా ఎప్పుడైతే మారిపోతాడో జీవుడు, అప్పుడు ఇక ఏది చూసినా సరే, ఏది కనపడ్డా సరే పరమాత్మ కంటే వేరుగా ఏ వస్తువును కూడా చూడడు. పరమాత్మ కంటే ఏ వస్తువు కూడా ఎక్కడ ఈ సృష్టిలో వేరు లేదు అన్న నిజమనేది తనకు తెలిసిపోతుందన్నమాట. మరి మనకి పరమాత్మ కంటే వేరు లేదు ఏ వస్తువు అని ఇక్కడ మన శాస్త్రము చెబుతూ ఉంటే మనకేం కనపడుతూ ఉన్నాయి ఈ లోకములో? అనేకంగా కనపడుతూ ఉన్నాయి. అనేక రంగులు రంగులుగా ఈ ప్రపంచం అనేది అనేక విధాలుగా అనేక రకరకాలుగా మనకి కనపడుతూ ఉన్నాయి. మరి ఒకే పరమాత్మ కంటే వేరుగా ఈ ప్రపంచమంటూ లేనే లేదు అని మనకు తెలియపరిచేటప్పుడు మనం ఏ విధంగా మరి పరమాత్మ యొక్క దర్శనాన్ని మనం దర్శించగలుగుతాము? పరమాత్మ కంటే వేరుగా లేదు అని మనకి ఏ విధంగా మనకు తెలియపరచటం అనేది జరుగుద్ది? పరమాత్మ కంటే వేరుగా ఏదీ లేదు అని మనకు తెలియాలి అంటే ముందు మన శరీరము కాడ్నుంచి ఈ శరీరములో ప్రతి ఒక్క కదలిక, ప్రతి ఒక్క నడక ఆత్మ కంటే వేరుగా ఏదీ లేదు. ఆత్మ యొక్క సత్తాతోటే ఈ శరీరం యొక్క క్రియాకలాపం మొత్తం కూడా జరుగుతూ ఉన్నది. ఈ శరీరం కూడా ఆత్మ యొక్క స్వరూపంలోనే మిళితమైపోయి ఉన్నది అని ఎప్పుడైతే మనకు ఈ శరీరాన్ని పరిశోధన చేసి ఈ శరీరములో ఉన్న యొక్క ఆత్మ యొక్క స్థితిని పొంది ఆత్మస్థితిగా మనం ఎప్పుడైతే మారుతామో అప్పుడు ఆత్మ కంటే వేరుగా ఈ దృశ్య పదార్థము లేదు, ఈ శరీరము లేదని ఎప్పుడైతే మనకి అవగతమవుద్దో అప్పుడే సమస్త శరీరాలలో సమస్తములో గుండా ఉండ స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపమే తప్ప వేరే కాదు అన్న విషయం మనకు తెలుసుద్దనమాట. ముందు మనల్ని మనం గాంచందే ఎక్కడ మనకి వాస్తవమైన అంతటా పరమాత్మ కంటే వేరుగా లేదు, అంతా పరమాత్మ యొక్క స్థితేనన్న విషయం మనకు తెలియాలి అంటే ముందు ఈ శరీరములో ముందు ఆత్మ యొక్క స్వరూపాన్ని క్షుణ్ణంగా మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో ఆ తెలుసుకున్న తర్వాత ఆ రూపకమే ఈ నేను నేను అంటూ ఉన్నది అని ఆ స్థానంలో మనం నిలబడగలుగుతామో అప్పుడు మనకు సమస్తములో ఉండదే ఆత్మ పరమాత్మ యొక్క స్థితి అన్న అనుభవం అనేది మనకు తేలిపోతుంది. అందాక మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి ఇదిగో ఈ అవస్థలు, జాగ్రత్త అవస్థ కానీ, ఈ స్వప్నావస్థ కానీ, ఈ సుసుప్త అవస్థ కానీ, ఈ మూడింటిల్లో మనం ఎప్పుడూ తిరుగాడుతూ ఉండాల్సిందే ఈ బుద్ధితంత్రముతోటి. ఈ శరీరములో బుద్ధి నిర్ణయించేదాన్నే ఇక్కడ బుద్ధితంత్రము అంటాం. ఈ శరీరములో ఆడే ప్రతి ఒక్క ఆటనే బుద్ధితంత్రము అంటాం అన్నమాట. ఇక్కడ ఈ బుద్ధితంత్రము ఉన్నంతసేపు మనకి ఈ శరీర భావన అనేది మనకు తొలగనే తొలగదు. ఈ మూడు అవస్థలనేది మనకు తొలగనే తొలగవు. ఇంకా ఈ జనన మరణ, జన్మించటం, పోషింపబడటం, మరణించటం అనే యొక్క ఈ సంసార దుఃఖం అనేది, సంసార భయం అనేది తొలగనే తొలగదు. ఎప్పుడైతే మనం ఈ శరీర భావాన్ని వదిలి ఆత్మస్థితికి చేరుకోగలుగుతామో, ఆత్మస్థితి యందు నిలబడగలుగుతామో, అప్పుడే మనకి ఈ శరీరంలో నుంచి బయటపడటం అనేది జరుగుద్ది. మనకి బయటపడటం అంటే శరీరాన్ని దూరంగా తీసిపడేయటం కాదు. అక్కడ శరీరములో ఉండే శరీరానికి అంటకుండా శరీరానికి విలక్షణంగా సాక్షి మాత్రంగా ఉండే యొక్క ప్రకాశరూపకంగా నువ్వు ఎప్పుడైతే మారిపోగలుగుతావో నీకు శరీరం మీద ఇసుమంత కూడా అభిమానం కానీ, శరీరమే నేను అనే అహంకారం కానీ అన్నీ సంపూర్తిగా తొలగిపోవటం అనేది జరుగుద్ది. అప్పుడే ఎప్పుడైతే శరీరము నేను కాదు, నేను ఆత్మస్వరూపాన్నే అని ఎప్పుడైతే నిలకడగలుగుతామో అప్పుడే శరీరం మీద అభిమానం అనేది మనకు తొలగిపోద్ది. అప్పుడు శరీరం అనేది ఒక ప్రత్యేకతతో కూడుకున్న శరీరం కాదు, ఇది పంచభూతాత్మకమైన నిర్మితములో భాగమేనన్న విషయం మనకు తెలుద్దన్నమాట.
ఆ విధంగా సర్వత్రా కూడా మరి పరమాత్మ యొక్క దర్శనాన్ని మనం ఎప్పుడూ దర్శించగలుగుతాము అంటే ఈ మన శరీరములో ఆత్మస్వరూపాన్ని మనం దర్శించి ఆత్మస్వరూపం కాడ మనం నిలబడగలిగినప్పుడే అంతటా కూడా ఉంది పరమాత్మ యొక్క స్వరూపమేను, పరమాత్మ కంటే వేరుగా ఏ వస్తువును లేదు అన్న నిశ్చయం అనేది మనకు కలుగుద్ది. అట్టి ఆత్మదర్శియగు ముని నేత్రములచే సూర్యుని చూచునట్లు తన శుద్ధ హృదయము ద్వారా పరమాత్మ యొక్క సాక్షాత్కారమును పొంది అద్వితీయ బ్రహ్మపదమును పడయను. ఎవరు మనస్సు అయితే శుద్ధ హృదయము తన ఎవరు హృదయమైతే శుద్ధమగునో ఆ శుద్ధ హృదయము ద్వారా పరమాత్మ యొక్క సాక్షాత్కారమును పొంది అద్వితీయ బ్రహ్మపదమును పడయను. అయ్యదే దేహాది సంపూర్ణ ఉపాధుల కంటే వేరైనదియు అహంకారాది మిథ్యా వస్తువులందు సత్యముగా స్థితి నొంది ఉన్నదియు అయి ఉన్నదన్నమాట. ఇక్కడ ఏ అద్వితీయ బ్రహ్మపదమును ఎవరు పొందుతున్నారు అంటే హృదయములో ఎలాంటి మలినమంటూ లేకుండా ఉన్న మనుజుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మలినము అంటే ఏమిటి అంటే శరీరమే నేను అనుకున్న యొక్క భావన అనేది అనుమాత్రము కూడా లేకుండా శరీరము కాదు నేను ఆత్మ యొక్క స్వరూపమే అని ఆ నిర్వికార యొక్క స్థితిని పొంది నిర్వికారం యొక్క ఆత్మస్థితి కాడ నిలబడగలిగిన మనుజుడు ఇక్కడ హృదయం అనేది శుద్ధపడటం అనేది జరుగుద్ది. హృదయం అనేది అప్పుడు పరిశుద్ధం అనేది అవుద్దనమాట. అటువంటి పరిశుద్ధమైన హృదయమే పరమాత్మ యొక్క సాక్షాత్కారమును తద్వారా అద్వితీయ బ్రహ్మపదమును పడయను. ఇక్కడ బ్రహ్మపదముని కూడా ఎవరు పొందుతారు అంటే ఆ వాస్తవమైన హృదయ శుద్ధి కలిగిన మానవుడికే. ఇక మనం చేయవలసిన పని ఏంటిదంటే మన హృదయం అనేది శుద్ధమైందా లేదా అని నిరంతరము ఆ పరిశుద్ధమయ్యేదానికి మన హృదయాన్ని నిరంతరము మనం చేయవలసిన సాధన. ఆ మలినాలు ఏవైతే ఉండయో ఈ హృదయములో పరమాత్మ కంటే వేరుగా ఉండ మలినాలు ఏవైతే ఉండయో ఆ మలినాల్ని తొలగించుకోవటమే ఇక్కడ వాస్తవమైన మన భగవంతుణ్ణి చేరేదానికి సంబంధించిన సాధన.
అవి ఏంటి మొట్టమొదటి మలినాలు అంటే శరీరము నేను అనే ఒక ప్రత్యేకతను సంతరించుకున్న అహంకారము. తర్వాత రెండవది ఈ శరీరము నేననుకున్న భావనతోటి, తర్వాత ఈ శరీరానికి సంబంధించిన భార్య పుత్రాది గృహాది ఏ వస్తువాహనాలైతే ఉండయో అవన్నీ నావి అనుకోవటం. తర్వాత వాటికి సంబంధించిన పెంపొందించుకోవాలని హరిషడ్వర్గాలతో కూడుకున్న కర్మ. ఈ విధంగా ఈ మొత్తం కూడా వాస్తవకంగా తనది కాపోయినా కూడా ఈ శరీరము తన యందే కల్పింపబడినప్పటికీ కూడా శరీరమే నేను అనుకొని శరీర పరిధిని ఆపాదించుకొని ఆ శరీరం తర్వాత శరీరానికి సంబంధించిన నావి అనుకొని ఆడితోటి కాకుండా ఆటికి సంబంధించిన కర్మలతోటి మిళితమైపోయి ఇక దీంట్లోనే కొట్టుమిట్టులాడుతూ గడిపే యొక్క మానవుడికి వాస్తవమైన పరిశుద్ధమైన హృదయం అనేది ఏ మాత్రము కూడా రానే రాదు. కాబట్టి ఈ అన్నీ తొలగిన మరుక్షణమే పరిశుద్ధమైన హృదయం అనేది అక్కడే ప్రత్యక్షంగా అక్కడే ఉన్నది అన్నమాట. అటువంటి పరిశుద్ధమైన హృదయము ఎవరికైతే లభించుద్దో, ఎవరైతే తను మలినాలను మొత్తాన్ని సంపూర్తిగా తొలగించుకొని తన హృదయాన్ని పరిశుద్ధము చేసుకోగలుగుతారో అప్పుడే దేదీప్యమానముగా పరమాత్మ యొక్క స్వరూపము తన హృదయములో తేజరిల్లుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడే ఆ పరమాత్మ దర్శనం అనేది తనకు ప్రాప్యమవుద్ది. అటువంటి ప్రాప్తం ఎప్పుడవుద్దో అప్పుడే మనుజుడు ఈ శరీరంతో ఉన్నప్పటికీ కూడా ఈ శరీరంతో ఎలాంటి సంబంధము లేదని నిర్లిప్తంగా తన పరమాత్మ స్థితిగానే నిలబడగలుగుతాడు. అటువంటి స్థితే ఈ జనన మరణములో నుంచి తప్పించి మానవుణ్ణి తను వాస్తవమైన కైవల్య పదవిని మోక్ష పదవిని పొందింపజేయగలగదు. ఇంకా అయ్యది దేహాది సంపూర్ణ ఉపాధుల కంటే వేరైనదియు. ఈ దేహాది సంపూర్ణ ఉపాధుల కంటే వేరైనది. ఈ పరమాత్మ యొక్క పదవి, పరమాత్మ యొక్క స్వరూపము ఏ విధమైన యొక్క స్వరూపము అంటే దేహాది ఉపాధుల కంటే వేరైనదియు. ఇంకా అహంకారాది మిథ్యా వస్తువులందు సత్యముగా స్థితి నొంది ఉన్నదియు. అహంకారాది మిథ్యా వస్తువులందు సత్యముగా స్థితి నొంది ఉన్నదియు. ఈ అహంకారాది ఏదైతే మిథ్య వస్తువులు ఏవైతే ఉండయో వాటి యందు సత్యముగా స్థితి ఎంది ఉన్నది. అంటే ఈ అహంకారాది మిథ్యా వస్తువులు కూడా ఏ ఆధారంతో ఉన్నది అంటే పరమాత్మ యొక్క ఆధారంతో ఉండయి అన్నమాట. సత్యరూపకంగా ఉండయి. అయితే ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం? సత్యాన్ని జోడించకుండా సత్యము యొక్క ఆధారంతో ఈ అహంకారాది మిథ్యా వస్తువులు సత్యముగా ఉండయి అన్న విషయాన్ని మనం తెలియకుండా ఎక్కడి నుంచి మనకు గోచరించుతూ ఉంటుంది అంటే ఈ మిథ్యా వస్తువులు దృశ్యం కనపడే దృశ్య వస్తువులు కాడ్నుంచే మనకు గోచరించుతూ ఉంటాయి, నిజము అని మనకు తోపింపజేస్తూ ఉంటుందన్నమాట. మిథ్యా వస్తువు అనేది ఎప్పుడైతే దృశ్యరూపకము ఉన్నది అంటే ఆ దృశ్యరూపము వెనకాల ఈ దృక్స్వరూపముకు ఆత్మస్వరూపం అనేది ఉంటేనే ఈ దృక్స్వరూపం అనేది ఈ దృశ్యరూపకం అనేది ఉండేది. ఆత్మ యొక్క స్వరూపమే ఈ దృశ్యరూపకముగా మారేది. ఆ దృశ్య యొక్క రూపకంతో సమస్త కర్మలు కూడా జరిగేది. అయితే మన సంబంధం ఎక్కడి నుంచి ఉందంటే పరమాత్మ యొక్క స్వరూపం కాడి నుంచి మన సంబంధం ఉంది. పరమాత్మ యొక్క స్వరూపం కాని సంబంధం ఉంటే మరి దృశ్యం మట్టికే మనం అనుకుంటున్నాం కాబట్టి అదే మనం మిథ్యా వస్తువు. అదే మనకి ఇక్కడ మిథ్యా అనేది మనకి ఇక్కడ తెలియపరచటం అనేది జరుగుతూ ఉన్నది. ఎప్పుడూ ఇది మిథ్య కాదు. నువ్వు పరమాత్మ స్థితి యందు నిలకడ చెందినప్పుడు ఇది నీయందే కల్పింపబడి నీయందే విలీనమైపోతూ ఉన్నదనమాట. నువ్వుగా ఎప్పుడూ పరమాత్మ స్థితిగానే ఎప్పుడూ నిలబడగలుగుతావు. అటువంటి అనుభవము, అటువంటి స్థితి అనేది మనకు లభించే వరకు మనకి ఈ భగవంతుని యొక్క మార్గము, భగవంతుని యొక్క ప్రయాణము తప్పనిసరిగా చేయవలసిందేను. ఎవరైనా సరే అటువంటి యొక్క స్థితి పొందనంత మట్టుకు తప్పనిసరిగా ఈ జనన మరణాల్లో అనేది తిరుగాడుతూ ఉండాల్సిందే. ప్రకృతికి అధిష్టానమైనదియు మహదాది కార్యవర్గమును ప్రకాశింపజేయునదియు కార్యకారణారూపములకు సమస్త పదార్థములందును వ్యాపించినదియు అయ్యున్నది. ఈ అధిష్టానమైనది ప్రకృతికి అధిష్టానం ఏదైతే దృశ్యరూపకమైన ప్రకృతి ఉందో ఆ ప్రకృతికి అధిష్టాన రూపకమై ఉన్నది పరమాత్మ స్వరూపము. ఇంకా మహదాది కార్యవర్గమును ప్రకాశింపజేయునదియు. ఏ మహదాది కార్యవర్గాలంటే ఈ పంచభూతాలు కానీ, ఈ సూర్యచంద్ర చంద్రులు కానీ, ఇంకా ఈ నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి కానీ, వీటిని మొత్తాన్ని కూడా ప్రకాశింపజేయునది పరమాత్మే తప్ప వేరే కాదు. ఇంకా కార్యకారణ రూపములకు సమస్త పదార్థములందునూ కూడా వ్యాపించి ఉన్నది. ఒక కార్యం చెయ్యాలి అంటే దానికి కారణం అనేది ఒకటి ఉండాలన్నమాట. ఒక కారణం ఉంటేనే ఒక కార్యం అనేది మనం చేయగలుగుతాం. అటువంటి కారణ కార్యాలకే రెండింటికి కూడా రూపములకు సమస్త పదార్థములందును కూడా వ్యాపించి ఉండది ఆ పరమాత్మ యొక్క స్వరూపమే కానీ వేరే ఇంకా వస్తువు కానే కాదు. దీన్ని బట్టి మనకి గోచరించుతూ ఉంది ఏంటంటే పరమాత్మ తప్ప రెండవ వస్తువు ఈ భూ ప్రపంచం మీద కానీ ఇంకా ఏ లోకములో కానీ ఎక్కడైనా సరే ఉన్నది పరమాత్మే తప్ప ఇంకా వేరే ఏమీ లేదు అని మనకి ఈ విధంగా తెలియపరచటం అనేది జరిగింది. ఓం తత్సత్.